మెదక్లో ఇటీవల కాలంలో హిందూ ముస్లిం మత ఘర్షణలో గొడవ అయిన సందర్భాలలో రెండు వర్గాల వారిపై కేసు నమోదు చేయడంతో వారిని అరెస్ట్ చేసి జైలుకు పంపించామని బీజేపీ మెదక్ జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్ అన్నారు. హిందువుల పట్ల ఒక విధంగా, ముస్లింల పట్ల మరో విధంగా జైలు అధికారులు వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. ఈ విషయంపై జైలు అధికారులపై చర్యలు తీసుకోవాలని కేంద్ర మంత్రికి వినతి పత్రం సమర్పించినట్లు తెలిపారు.
ऐसे सुधारों के माध्यम से राज्यों को लगातार वित्तीय रूप से सशक्त बनाया है। यह सभी निर्णय जीएसटी परिषद द्वारा लिए जाते हैं। यह राज्यों के पास 2/3 मतदान अधिकार होते हैं, जबकि केंद्र को 1/3 वोट मिलते हैं, जो जीएसटी नीति को महत्वपूर्ण रूप से प्रभावित करता है। इस सरकार ने राज्यों को वापस सभी जीएसटी राजस्व का लगभग 74% उचित वितरण से पर्याप्त धनराशि मिलती है। विवरण संलग्न है। कई मौके पर केंद्र ने अग्रिम किस्तें जारी की है। इस वर्ष के बजट में वित्त आयोग की
వెంట్రుకలు కట్ చేసే అధికారం జైలు అధికారులు చేస్తలేరు. హిందువుల మనోభావాలను దెబ్బతీసేటట్టు, హిందువుల యొక్క భార్యలు ప్రెగ్నెంట్ ఉంటే వెంట్రుకలు తీయరు, షేవింగ్ చేసుకోరు. అదేవిధంగా ఏ ఇష్టదైవానికైనా మొక్కినట్టుంటే ఆ ఇష్టదైవం దగ్గరికి వెళ్ళే ఆ మొక్కు తీర్చుకుంటారు. మాకు ఈ విధంగా మొక్కున్నది, భార్య ప్రెగ్నెంట్ ఉంది అని చెప్పినా వినకుండా జబర్దస్త్ చేసి గడ్డాలు మీసాలు కటింగ్ చేసిర్రు. ఇటువంటివి ఏవైతే హిందూ మనోభావాలు దెబ్బతీసేటటువంటి జరుగుతున్నదో ఆ విధంగా జరగకుండా కేంద్ర మంత్రి వర్యులు చొరవ తీసుకొని హిందువుల యొక్క మనోభావాలను కాపాడుతారని చెప్పేసి ఆశిస్తూ వారికి మెదక్ జిల్లా పక్షాన ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ రిప్రజెంటేషన్ మీకు ప్రెస్ గ్రూప్ లో కూడా పెడతాం.
2000 है ना?
ఒక ఫోటో తీసుకుందాం సార్. సార్ సార్ एक फोटो लेंगे సార్.